అందరికీ నమస్కారం. Sowmya Telugu Channel కి స్వాగతం. నేను మీ సౌమ్యని. మీరు KarkatakaRasi వారా? అయితే భావోద్వేగాలకు సున్నితత్వానికి ప్రతీక అయ్యే KarkatakaRasi వారికి 2026 సంవత్సరం ఎలాగుండబోతుందో తెలుసుకుందామా? ఈ ఏడాది మీ జీవితంలో ప్రేమ, భద్రత, విజయాన్ని ఎలా సాధించాలో అది కూడా వివరంగా చర్చించుకుందాం. 2026లో KarkatakaRasi వారికి గ్రహాల సంచారం ఎలాంటి ఫలితాల్ని ఇవ్వబోతుంది? ఉద్యోగం, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం, పెళ్లి, ఇలా మీరు తెలుసుకోవాల్సిన ప్రతి అంశంపై నేను స్పష్టత ఇస్తాను. చివరిగా మీకు అదృష్టం కలిసొచ్చే సంఖ్య, రంగు, రోజుతో పాటు మీకు మేలు చేసే పరిహారాలు కూడా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసి మీ ప్రియమైన వారికి కూడాను మీరు షేర్ చేయండి. విద్యార్థులకు 2026 సంవత్సరం మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో ఏకాగ్రత కొంచెం తగ్గినప్పటికీ మే నెల తర్వాత గురువు ఆశీర్వాదం వల్ల పరిస్థితులు మెరుగుపడతాయి. ముఖ్యంగా పరిశోధన అలాగనే ఆర్ట్, క్రియేటివ్ ఫీల్డ్ చదివే వారికి విజయం ఖాయం అనేసి చెప్పొచ్చు. ఇంకా ఉన్నత విద్య కోసం దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే వారికి మార్గం సుగమమవుతుంది. మీ రాశి లక్షణం ప్రకారం భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకుంటే చదువులో మరింత రాణించగలరు. KarkatakaRasi వారికి 2026లో కెరియర్, ఆర్థిక పరిస్థితి ఎలాగుందో చూద్దాం. ఉద్యోగులకు ఈ సంవత్సరం స్థిరంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు టీం లీడర్గా లేదా పీపుల్ మేనేజ్మెంట్ రోల్స్లో ఉన్నట్లయితే మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. జనవరి నుండి ఏప్రిల్ ఈ మధ్య ప్రమోషన్ లేదా జీతాల పెరుగుదల మీరు ఆశించవచ్చు. ఉద్యోగాలు మారాలి అనుకునే వారికి అక్టోబర్ తర్వాత మంచి ఆఫర్లు వస్తాయి. వ్యాపారస్తులకు ఇన్వెస్ట్మెంట్ చేసేకి ఇది మంచి అనుకూలమైన సమయం అనేసి చెప్పొచ్చు. ఇంకా పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలి అనుకునే వారికి దాంట్లో లాభదాయకంగా ఉంటుంది. ఇంకా మీ అంతర్బుద్ధిని మీరు నమ్మండి. అది మీకు సరైన డిసిషన్ తీసుకోవడానికి అది మీకు హెల్ప్ చేస్తుంది. ఆర్థిక పరిస్థితి ఎలాగుంటుంది అని చూస్తే చాలా బలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా మీరు భద్రతకు ప్రాధాన్యత ఇస్తారు. ఇంకా ఈ ఏడాది మీరు ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సేవింగ్స్పై మీరు దృష్టి పెట్టడం చాలానే ముఖ్యమవుతుంది. ఆరోగ్యం గురించి చూస్తే KarkatakaRasi వాళ్ళు తమ సున్నితమైన కడుపు, జీర్ణ వ్యవస్థ గురించి శ్రద్ధ వహించాలి. భావోద్వేగ ఒత్తిడి కారణంగా అజీర్ణం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీ రాశికి చంద్రుడు అధిపతి కాబట్టి మానసిక ఆరోగ్యం చాలానే ముఖ్యమవుతుంది. మీరు ప్రతిరోజు ప్రశాంత వాతావరణంలో నడవడం లేదా ఇంటి వద్ద విశ్రాంతి తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటుంది. ఆహారం విషయంలో జాగ్రత్తల్ని మీరు తీసుకోండి. కుటుంబ జీవితం ఈ ఏడాది చాలా అద్భుతంగా, సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీరు కలిపి ఉంచే శక్తి మీలో ఉంటుంది. పిల్లల విషయంలో శుభవార్తల్ని వింటారు. పెద్దల ఆశీర్వాదం మీకు అండగా ఉంటుంది. పెళ్లి కాని వారికి ఈ ఏడాది మధ్యలో లేదా చివరిలో పెళ్లి జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. వివాహితులు తమ లైఫ్ పార్ట్నర్తో మరింత లోతైన బంధాన్ని స్ట్రాంగ్ చేసుకుంటారు. చిన్నపాటి అపార్థాలు ఉన్నా వాటిని పరిష్కరించుకోవడంలో విజయం సాధిస్తారు. స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధాలు సౌకర్యవంతంగా, సానుకూలంగా ఉంటాయి. KarkatakaRasi వారికి 2026లో అదృష్టం కలిసొచ్చే అంశాల గురించి మాట్లాడుకుందాం. అదృష్ట సంఖ్య వచ్చేసి 2, 7, 9. కలిసొచ్చే రంగు తెలుపు, క్రీమ్, లేత ఆకుపచ్చ రంగు. కలిసొచ్చే రోజు సోమవారం, గురువారం. ఈ రంగులు, రోజులు, సంఖ్యలు మీ ముఖ్యమైన పనులలో సానుకూలతను పెంచుతుంది. 2026లో KarkatakaRasi వాళ్ళు శుభ ఫలితాల్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మీ రాశికి చంద్రుడు అధిపతి కాబట్టి ప్రతి సోమవారం మీరు శివుడిని పాలతో లేదా జలంతో అభిషేకించడం చాలానే శుభకరం. పౌర్ణమి రోజు లేదా ప్రతిరోజు మీరు రాత్రి చంద్రుడిని ధ్యానించడం, అలాగే చంద్ర స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఉన్న పెద్దవారిని మీరు గౌరవించండి. వారి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. తెల్లని వస్తువులు అంటే బియ్యం, పాలు, పంచదార దీని పేదలకు దానం చేయడం వల్ల దోషాలు తగ్గుతాయి. ఈ పరిహారాన్ని మీరు మనస్ఫూర్తిగా పాటించండి. సంవత్సరం అంతా అద్భుతంగా ఉంటుంది. 2026 ఇది KarkatakaRasi వారి సంవత్సర రాశి ఫలాలు. ఇది మీకు పూర్తి స్పష్టత నేను ఇచ్చానని ఆశిస్తున్నాను. మీ సున్నితత్వాన్ని మీరు బలంగా మార్చుకొని ఈ సంవత్సరం సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ KarkatakaRasi స్నేహితులకు షేర్ చేయండి. మర్చిపోకుండా Sowmya Telugu Channelని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ ఒక అద్భుతమైన వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.